Welcome to V T News. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవర్ష జన్మదిన వేడుకలు హనుమకొండలోని సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. హన్మకొండలోని అలంకార్ టాకీస్ విజయ డైరీ ప్రక్కన గల సత్యసాయి మందిర్ నందు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ నోముల కైలాష్ తెలిపారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి వారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి శత జయంతి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా మరి పుట్టపర్తి నుంచి మొదలు పెడితే పలు డిస్టిక్లో, పలు ప్రాంతాల్లో, మరి వీధులలో కూడా, ప్రతి ఒక్క వీధులలో కూడా స్వామి యొక్క వైభోగం, బర్త్డే వైభోగం మరి కార్యక్రమాలు జరుగుతున్నవి. అదేవిధంగా హన్మకొండ జిల్లా మరి సత్యసాయి సేవా మందిరం మరి అలంకార్ సెంటర్లో ఉన్న పక్కన డైరీ ఫామ్ పక్కన ఈ మందిరం ఉంది. ఈ మందిరంలో పలు కార్యక్రమాలు మరి పంతొమ్మిది నుంచి ఇరవై మూడో తారీఖు దాకా స్వామి యొక్క కార్యక్రమాలు. మరి పంతొమ్మిదో తారీఖు రోజు మరి మహిళా విభాగ చేతే వాళ్ళ చేతే మరి మహిళా విభాగ కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఈరోజు మరి స్వామి యొక్క సహస్రనామ జరిగినాయి. అదేవిధంగా రేపు ఇరవై ఒకటి సత్యసాయి వ్రతాలు, అదేవిధంగా ఇరవై రెండో తారీఖు రోజు హనుమాన్ చాలీసా. మరి ప్రత్యేకంగా కార్యక్రమం ఏంటంటే స్వామి యొక్క జన్మదిన వేడుకలు కాబట్టి ఇరవై మూడో తారీఖు రోజు మరి ఉదయం సుప్రభాతము, అదేవిధంగా స్వామివారి పాదుక అభిషేకము, మరి నారాయణ సేవ. ఇది ప్రతిరోజు మనకు పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ ఇరవై మూడో తారీఖు దాకా ప్రతిరోజు పన్నెండు గంటల పన్నెండు గంటలకు మన నారాయణ సేవ జరుగుతుంది. నారాయణ సేవ అనగా మరి మహా అన్నదాన కార్యక్రమం, మహాప్రసాదం, స్వామివారి ప్రసాదం అందరికీ అందజేయడం జరుగుతుంది. పలు కార్యక్రమాలు ఇరవై మూడో తారీఖు రోజు మాత్రం అందరూ భక్తులు మరి విచ్చేసి స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మరి ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పలు కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి భక్త మహాశయులందరూ విచ్చేసి స్వామి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. సాయిరామ్.
సాయిరామ్. సత్యసాయి సేవా సంస్థలు వరంగల్ అర్బన్ జిల్లా. సత్యసాయి సేవా సంస్థలలో ముఖ్యంగా విద్యార్థులకి మరి భక్త మహాశయులు ఈ హనుమకొండ మందిర్ నుంచి పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్స్, బ్యాగులు, తర్వాత చలికాలంలో మరి బ్లాంకెట్స్, ఆ తర్వాత వారికి దైనందిన అవసరాలని తీర్చుతూ మరి సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్, ఆ తర్వాత విద్యార్థులకి ఎడ్యుకేషనల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం ముదావహం. స్వామివారి ఆజ్ఞను అనుసరించి మరి నిజంగా చూసినట్లయితే ప్రపంచమంతా చేస్తున్నటువంటి ఈ శత జయంతి వేడుకలలో భాగంగా ప్రధానమంత్రి గారు పుట్టపర్తికి విచ్చేయడం జరిగింది. Chief justice of India Gavai గారు కూడా విచ్చేయడం జరిగింది. అనేక మంది ప్రముఖులు మరి పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో వారి యొక్క శ్రద్ధ భక్తుల్ని ప్రపత్తులు మరి సమర్పించుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలలో భక్త మహాశయులు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా భగవాన్ సత్యసాయి బాబా వారికి భజనమాల అనగా భజనలు పాడుతూ ఉంటారు. వంద భజనలు చేయడం జరుగుతూ ఉంటుంది. సేవా కార్యక్రమాలు, అన్నదానం ప్రధానంగా విశేషంగా మరి చేస్తూ ఉన్నారు. చాలామంది భక్తులు ఈ మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. దీంతో స్వామివారి యొక్క అనుజ్ఞని మనం పాలించినట్టు అవుతుందని. జై సాయిరామ్.